అమరావతిలో జరుగుతున్న బడ్జెట్ సమావేశాల్లో ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ నియోజకవర్గ అభివృద్ధి కోసం తన గళాన్ని వినిపించారు. రహదారి సమస్యలు, క్రీడా వికాసం, ఎన్టీఆర్ భరోసా పింఛన్లకు సంబంధించి ప్రభుత్వ దృష్టిని ఆకర్షించారు. ఉదయగిరి ప్రాంతానికి జిల్లా కేంద్రం నుంచి సరైన రహదారి లేని పరిస్థితి గత నలభై ఏళ్లుగా కొనసాగుతుందని ఆయన అసెంబ్లీలో పేర్కొన్నారు. ముఖ్యంగా ఆత్మకూరు, ఉదయగిరి, ఉదయగిరి నందవరం, నెల్లూరుపాలెం, వింజమూరు, సంగం, కలిగి రూట్లను డబుల్ రూటుగా విస్తరించాలని రవాణా శాఖ మంత్రిని సభాపతి ద్వారా కోరారు. ఎన్టీఆర్ భరోసా పింఛన్ల విషయంలో అక్టోబర్ నుంచి ఆన్లైన్ లాగిన్ విధానం అమల్లో ఉన్నప్పటికీ పాత పెన్షనర్లకు కూడా లాగిన్ సౌకర్యం కల్పించాలని కోరారు. అలాగే వెనకబడిన సీతారాంపురం మండలంలో క్రీడాకారుల అభివృద్ధి కోసం మంజూరైన క్రీడా వికాస కేంద్ర భవనాలు హైవే విస్తరణలో కూల్చివేయబడ్డాయని, వాటి నిర్మాణానికి కొత్తగా ఒకటి పాయింట్ ఎనిమిది సున్నా కోట్లు మంజూరు చేయాలని అభ్యర్థించారు. అసెంబ్లీలో ఉదయగిరి సమస్యలను ప్రతిధ్వనించజేస్తూ అభివృద్ధి కోసం ప్రత్యేకంగా కృషి చేస్తున్న ఎమ్మెల్యే కాకర్ల సురేష్ను స్థానిక ప్రజలు అభినందిస్తున్నారు.
సురేష్ గారు, ఉదయగిరి.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, మేము క్వశ్చన్స్ చాలా ఇచ్చున్నాం అధ్యక్ష. మా నియోజకవర్గం నుంచి ఒక్క క్వశ్చన్ కూడా నాకు రాలేదు అధ్యక్ష. ఇంకా జీరో అవర్లో ప్రస్తావించాల్సి వస్తూ ఉంది. ఈ ఇది ఆర్అండ్బి రిలేటెడ్ సమస్య అధ్యక్ష. మాకు డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ నుంచి ఉదయగిరికి రావడానికి దాదాపుగా నూట పది కిలోమీటర్లు అధ్యక్ష. గత నలభై ఏళ్ళుగా కూడా సరైన రోడ్డు లేదు అధ్యక్ష. ఒక ఒక సింగిల్ రోడ్డు ఉంది. కొన్ని వందల కొద్ది యాక్సిడెంట్స్ అయినాయి. నలభై ఏళ్ళుగా దాని గురించి మాట్లాడుకుంటున్నాము. గౌరవ ఆర్ఎంబి మినిస్టర్ గారికి నా రిక్వెస్ట్, నందవరం టు ఉదయగిరి రోడ్డు దయచేసి జనార్దన్ రెడ్డి అన్న మీరు కొద్దిగా నోట్ చేసుకోండి అన్న, ఇది ఇది ఇంపార్టెంట్ రోడ్డు ఇది.
నోట్ చేశాను, చేస్తా చేస్తా.
అలాగే సంగం సంగం కలిగిరి సంగం కలిగిరి రోడ్డు ఒకటి, అలాగే నెల్లూరుపాలెం వింజమూరు రోడ్డు ఒకటి. ఇది గౌరవ మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారి కాన్స్టిట్యున్సీలో కూడా సగం ఉంటుంది. ఈ ఈ మూడు రోడ్లు కూడా వారు కూడా దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టాల్సిందిగా మనవి చేసుకుంటా ఉన్నాను. అలాగే ఇంకొక ఇంకొక సమస్య అధ్యక్ష, ఇంకొక సమస్య మీ దృష్టి తీసుకొస్తా. ఎన్టీఆర్ భరోసా పథకం కింద అక్టోబరు అక్టోబర్ నుంచి ఇప్పుడు వరకే అలౌ చేస్తా ఉన్నారు వితంతు వితంతు పెన్షను. అది గత ఇరవై ఇరవై మూడు సెప్టెంబర్ నుంచి అక్టోబర్ ఇరవై ఇరవై నాలుగు దాకా అలౌ చేయట్లేదు సిస్టంలో. దయచేసి దాని మీద కూడా దృష్టి పెట్టాల్సిందిగా మినిస్టర్ గారికి కోరుకుంటా ఉన్నాను. ఇంకొక చిన్నది అధ్యక్ష,
జీరో అవర్ అంటే ఒక క్వశ్చన్ వేస్తే పని జరుగుతుంది.
అధ్యక్ష మాకేం రావడం లేదు, క్వశ్చన్స్ క్వశ్చన్స్ రావడం లేదు.
నాలుగు క్వశ్చన్లు వేస్తే మంత్రులు మర్చిపోతారు.
ఇంకొక చిన్న అధ్యక్ష, ఒక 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 నిమిషంలో ఫినిష్ చేస్తాను. ఇది స్పోర్ట్స్ మినిస్టర్ గారికి క్రీడా వికాస్ కేంద్రం అని ఒకటి మాకు సీతారాంపురం మండలం అని అందులో ఒక క్రీడా వికాస్ కేంద్రం స్టార్ట్ చేస్తున్నారు. అది నేషనల్ హైవేలో రెండు బిల్డింగ్స్ పోయినందువల్ల ఒక వన్ పాయింట్ సిక్స్ క్రోర్స్ మాకు బడ్జెట్ వచ్చింది. ఇంకొక వన్ పాయింట్ ఎయిట్ క్రోర్స్ పెడితే అది ఆ క్రీడా వికాస్ కేంద్రం కంప్లీట్ అవుతుంది. స్పోర్ట్స్ మినిస్టర్ గారు ఒకవేళ గవర్నమెంట్ నుంచి ఫండ్ లేకపోయినా పీ ఫోర్ మోడల్ అయినా కూడా మాకు పాలసీ డిఫైన్ చేసి ఇస్తే పీ ఫోర్ మోడల్ వెళ్ళడానికైనా కూడా నేను ప్రయత్నం చేస్తానని వారికి ఒకసారి విజ్ఞప్తి చేస్తాను అధ్యక్ష. Thank you.